Praise Lord. బాగున్నారా ప్రియులారా? ఈ క్రిస్మస్ దినాలలో మరొక సందేశంతో మేము ముందుకు రావడానికి ఇష్టపడతా ఉన్నాను. గలతీలు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనము 4వ వచనంలో చూస్తే, ముఖ్యంగా 4వ వచనంలో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు ఆయన్ని పంపించి ఉన్నాడని లేఖనము సెలవిస్తూ ఉంది. ప్రభువు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారు? ఎందుకోసం ఆయన రావాల్సి వచ్చింది అంటే, ఆయనకు ఒక ప్రత్యేకమైన కాలము నిర్ణయించబడ్డది. ఇంతవరకు మనం చూసినట్లయితే కొన్ని కాలాల గురించి కూడా మీతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ఆదాము పుట్టడానికి ముందు ఉన్న కాలాన్ని ప్రీ యాడమిక్ ఏజ్ అంటాం. ఆదాము పుట్టడానికి ముందు. తర్వాత ఆదాము నుండి నోవాహు వరకు ఉన్న కాలాన్ని యాడమిక్ ఏజ్ అంటాం. నోవాహు తర్వాత కాలం కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే నోవాహు ఏజ్ అంటూ మోషే దగ్గరికి వచ్చేసరికి మోషే నుండి వచ్చిన కాలాన్ని ధర్మశాస్త్ర కాలము లేదా ఏజ్ ఆఫ్ లా అంటాం. దాని నుండి అలా వెళ్తే రాజుల కాలాలు ఉన్నాయి, అధిపతుల కాలాలు ఉన్నాయి, బానిసత్వ కాలాలు ఉన్నాయి. ఇలా బైబిల్లో ఒక్కొక్క కాలాన్ని మనము స్పష్టంగా చూసుకుంటాం. కానీ కాలము పరిపూర్ణమైనప్పుడు అనగా ఆ ప్రీ యాడమిక్ ఏజ్ నుండి ధర్మశాస్త్ర యుగము వరకు లేదా ధర్మశాస్త్ర కాలం వరకు ఉన్న కాలాల్లో ఆయన అనుకున్న ఉద్దేశాన్ని దేవుడు ఎంతగానో ప్రయత్నించి మనుషులకు అందించాడు. దానికోసం ధర్మశాస్త్రాన్ని కూడా ఇచ్చాడు. అయితే ఆ కాలంలో ఆయన ఇచ్చినవన్నీ మనుషులకు కొంతవరకు మాత్రమే ఉపయోగకరంగా ఉన్నాయి. కనుక ఇది సరిపోలేదని ఆయన ఒక కాలాన్ని నిర్ణయించాడు. ఆ కాలము పరిపూర్ణమయ్యింది. ఏది? ధర్మశాస్త్ర కాలం పరిపూర్ణమైంది. ఇప్పుడు ఆయన కాలం ప్రారంభించబడ్డది. ఏంటి ఆ కాలం అంటే కృపాకాలం. ఆయన రావడమే కృపా కాలాన్ని ప్రారంభించడం జరుగుతుంది. యేసు ప్రభు ఈ భూమి మీదకి రావడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటో తెలుసా? కృపను ఇచ్చుటకు. యోహాను సువార్త 1వ అధ్యాయం 17, 18 వచనాల్లో ధర్మశాస్త్రం మోషే వల్ల వస్తే కృప యేసుక్రీస్తు వల్ల వచ్చిందని వాక్యం చాలా స్పష్టంగా రాయబడుతూ ఉంది. నేడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎందుకు యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారు, ఎందుకు దేవుడు ఆయన్ని పంపించాడంటే కృపను ప్రజలకు ఇవ్వడానికి. కృపను పొందుకున్నప్పుడు మనుషులు దేవునికి సమీపస్తులు అవుతారు, దేవునితో సహవాసం చేస్తారు, దేవునికి ఇష్టలుగా మారుతారు. ఆ కృపలో వారి మీద ఉన్న ప్రతి భారము, అర్హత లేని వారి జీవితాలను అర్హులుగా మార్చుకుంటూ భారాలన్నీ తొలగిపోయి దేవునికి సమీపస్తులుగా అవుతారు. అందుకనే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు కృపను ఏర్పాటు చేశాడు. ఆ కృపాకాలాన్ని ఆయన ఏర్పాటు చేశాడు కనుక ఆ కృపాకాలంలో ఆయన రావటానికి ఇష్టపడ్డాడు. ఇప్పుడు ఆయన వచ్చి ఏమి ఇస్తా ఉన్నాడంటే మనందరికీ కృపను అనుగ్రహిస్తా ఉన్నాడు. అందుకనే యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఒక మాట ప్రభువారు ప్రజలందరికీ చెప్తున్న మాట ఒక్కసారి మనం చూసినట్లయితే 42వ వచనం, యేసు వారితో ఇట్లనెను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు, నేను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటా నేను వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. దేవుడు పంపించడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటో తెలుసా? కృపనివ్వడానికి. ఈ దినాల్లో కృపను పొందుకోవడమే చాలా ఆశీర్వాదకరం. ఈ క్రిస్మస్ దినాల్లో నీలో కృపను పొందుకునే అనుభవం నీకుంటే ఆ కృపను ఇచ్చిన దేవాతి దేవుణ్ణి స్తుతించు, ఘనపరచు, మహిమపరచు. ఈ కృపనిచ్చిన ఆయన్ను అనేకులకు పంచటమే క్రిస్మస్. అలాంటి క్రిస్మస్ జీవితము, ఆ క్రిస్మస్ ఆత్మీయత మనందరికీ ఉండును గాక. ఇదే నిజమైన క్రిస్మస్. దేవుడు మనల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.